ప్రపంచంలో కొంతమంది వ్యక్తులు దేవుడు మాకు అక్కరలేదు, దేవుని యొక్క సహాయము మాకు అక్కరలేదు అని ప్రభు మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారు వారికి ఉన్నటువంటి ధనమును బట్టి, వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి గర్వించి హెచ్చైనటువంటి స్వభావము కలిగి దేవుడు మాకు అక్కరలేదు అని ప్రభు మీద వ్యతిరేకంగా మాట్లాడి వారి జీవితంలో ఎన్నో నష్టపోయినటువంటి వ్యక్తులు కనబడతారు. ఈ సమయంలో ఎవరు వారు అని వారిని గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి అని నేను ఇష్టపడుతూ ఉన్నాను. బ్రెజిల్ అనేటువంటి దేశానికి 1985వ సంవత్సరం మార్చి నెలలో ఆ దేశానికి ప్రెసిడెంట్గా ఉండటానికి ఒక వ్యక్తి నియమించబడ్డాడు. అతని పేరు ట్యాంక్రిడో నీవ్స్ అనేటువంటి వ్యక్తి. ఇతను ఈ ప్రెసిడెంట్గా ఎన్నిక కాకముందు ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తూ ఉన్నాను, నా పార్టీ తరపున నేను నిలబడతా ఉన్నాను, నాకు కనుక 5 లక్షల ఓట్లు వస్తే ఇక దేవుడు కూడా నన్ను ప్రెసిడెంట్ పదవి నుండి తప్పించలేడు, ఆ దేవుడు కూడా ప్రెసిడెంట్ నేను అవ్వకుండా ఆపలేడు అని అన్నా. చూడండి ఎంత గర్వముగా మాట్లాడాడో. పదవి దేవుడిచ్చేటువంటిది కాదు, పదవి నా స్వంత జ్ఞానముతో, నా స్వంత సామర్థ్యముతో నేను ఏర్పాటు చేసుకోబోతున్నాను అని అనుకున్నా. అయితే విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ట్యాంక్రిడో నీవ్స్ అనేటువంటి ఈ వ్యక్తి తాను బ్రతికినటువంటి ఆఖరి 38 రోజుల్లో 7 సర్జరీలు గుండా వెళ్లాల్సి వచ్చింది. డాక్టర్లు 7 రకాలైనటువంటి ఆపరేషన్లు చేశారు. ఆ తర్వాత ఆ 1985వ సంవత్సరంలో అతడు ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయవలసి ఉండగా, ప్రమాణ స్వీకారానికి ఒక్కరోజు ముందే ఆయన చనిపోయి ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అదే బ్రెజిల్ దేశానికి చెందినటువంటి పాప్ సింగర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు కజూజా. ఈ కజూజా అనేటువంటి సింగర్ ఆ దేశంలో చాలా ఆల్బమ్లు చేసి ఆ దేశంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆ దేశంలో మాత్రమే కాదు కానీ ప్రపంచవ్యాప్తముగా అతను ఆల్బంలో పాడినటువంటి పాటలు విని ప్రజలంతా కూడా ఉర్రూతలూగిపోయారు. అందుకనే ఈ కజూజాకి ఉన్నటువంటి ఒక పేరు ఏంటంటే బ్రెజిలియన్ రాక్ స్టార్ అని పిలుస్తూ ఉంటాం. ఇతను కూడా ప్రజలను చూసి, అభిమానులను చూసి, తనకున్నటువంటి డబ్బును చూసి, తనకున్నటువంటి ఫేమును చూసి గర్వపడ్డా. ఒక రోజున ఈ కజూజా అనేటువంటి సింగర్ సిగరెట్ తాగుతూ తన పొగను, నోట్లో ఉన్నటువంటి పొగను గాల్లోకి వదులుతూ అన్నాడట, ఓ దేవుడా, ఈ పొగ నీకే తీసుకో అని అన్నాడట. చూడండి ఎంత గర్వంగా మాట్లాడాడో. అలా గర్వంగా మాట్లాడిన తర్వాత 32 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతను లంగ్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ వ్యాధితోటి, అలాగే ఎయిడ్స్ అనేటువంటి వ్యాధితోటి మరణించడం. కారణం ఏంటి అని అంటే దేవుని అవసరం నాకు అక్కర్లేదు అని నిందించడం. అందుకే తన జీవితము ఎంత విషాదకరంగా ముగిసిపోయింది. ఆ తర్వాత మూడవ సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. బహుశా టైటానిక్ అనేటువంటి ఒక పెద్ద ఓడను గురించి తెలియనటువంటి వారు ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఉండరేమో. ఈ టైటానిక్ అనేటువంటి ఓడకి ఓనర్ ఎవరైతే జోసెఫ్ బ్రూస్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడో చాలా ధనాన్ని ఖర్చు పెట్టి ఆ నౌకని తయారు చేశారు. ఈ నౌక ప్రపంచంలో ఉన్నటువంటి నౌకలన్నింటిలో కూడా చాలా అతిపెద్ద నౌకగా పేరు పొందింది. అయితే ఈ ఓడను నడిపించేటువంటి కెప్టెన్ ఎడ్వర్డ్ జే స్మిత్ ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరూ కూడా ఆ ఓడను చూసి కొన్ని విపరీతమైనటువంటి మాటలు మాట్లాడారు. వారేమన్నారు అంటే, ఈ ఓడ మునిగిపోవటం అనేటువంటిది అసాధ్యము, దేవుడు కూడా ఈ ఓడని, ఈ నౌకని ముంచలేడు అని తెలియజేశారు. అదేంటో విచిత్రం, 1912వ సంవత్సరంలో ఏప్రిల్ 14వ తారీఖున మొదటి ప్రయాణము టైటానిక్ ప్రారంభించింది. అదే రోజు 15వ తారీఖున తెల్లవారుజామున ఆ సముద్రంలో మంచు గడ్డలను ఢీకొట్టినప్పుడు టైటానిక్ ప్రమాదానికి గురైపోయి 2240 మంది ప్రయాణికులతో బయలుదేరుతున్నటువంటి ఆ టైటానిక్ ఓడ ప్రమాదానికి గురైపోయినప్పుడు 1517 మంది మృతి చెందారు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. ఇలాంటి భయంకరమైనటువంటి విషాదకరమైన సంఘటన చోటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇలాంటి భయంకరమైనటువంటి నష్టం కలగటానికి ప్రపంచంలోనే ఒక విషాదకరమైనటువంటి చరిత్రగా మిగిలిపోవటానికి గల కారణం ఏంటంటే, ఆ టైటానిక్ ఓడ యొక్క ఓనర్లు నిర్మాణం చేశారో వారే కానివ్వండి, కెప్టెనే కానివ్వండి, దేవుడు కూడా ఈ ఓడని ముంచలేరు అని అన్నారు. వారి గర్వపు మాటలు, వారి హెచ్చైనటువంటి మాటలు, వారి ప్రగల్భాలే వారి జీవితంలో భయంకరమైనటువంటి విషాదాన్ని తీసుకొచ్చాయి. ఆ తర్వాత మరొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. అమెరికా అనేటువంటి దేశంలో ఒకప్పుడు ఒక మంచి యాక్ట్రెస్గా అలాగే మోడల్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ఒక నటి ఉంది. ఆమె పేరు మెర్లిన్ మోరే. ఈ స్త్రీ ఆ చలనచిత్ర పరిశ్రమలో ఉంటూ ఎన్నో సినిమాల్లో నటించింది. ఆమె నటించినటువంటి ఆ చిత్రాల ద్వారా ఆ రోజుల్లోనే చిత్ర పరిశ్రమకు 200 మిలియన్ల డాలర్ల లాభం వచ్చిందంట. అంటే అంత ధనము ఆ యొక్క చలనచిత్ర పరిశ్రమ సంపాదించి పెట్టుకుంది. ఓ రోజున ఈ యాక్ట్రెస్ దగ్గరికి, ఈ నటి దగ్గరికి ప్రముఖ దైవజనులు, ఎవాంజలిస్టు, సువార్థికుడిగా ఉన్నటువంటి బిల్లీ గ్రాహం గారు దేవుని సువార్తను అందించడానికి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె దగ్గరికి వెళ్ళి అన్నాడట, అమ్మ, పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యను గురించిన మాటలు నీకు చెప్పమని, ప్రభువును గురించినటువంటి మాటలు ప్రకటించమని నన్ను నీ దగ్గరికి పంపించాడు అని యేసయ్యను గురించినటువంటి మాటలు, ప్రభువును గురించినటువంటి మాటలు ఆమెకు చెప్పా. ఆ మాటలన్నీ కూడా విన్న తర్వాత ఆ మెర్లిన్ అనేటువంటి నటి అందట, నీ దేవుడు నాకు అక్కరలేదు అని అందట. ఆ మాటలు అన్నటువంటి వారం రోజుల తర్వాత ఆమె ఎక్కడైతే అపార్ట్మెంట్లో నివాసం చేస్తూ ఉందో ఆ గదిలోనే 40 కంటే ఎక్కువగా నిద్ర మాత్రలు మింగి 36 సంవత్సరాల వయసులోనే ఆత్మహత్యకు పాల్పడింది. వీరందరిని గురించి చెప్పటం వెనుక నా ఉద్దేశం ఏంటంటే, దేవుడు మాకు అక్కర్లేదు, దేవుని సహాయము మాకు అక్కరలేదు అని వారు గర్వించారు. ఆ చివరికి వారి జీవితాల్లో విషాదకరంగా ముగిసిపోయాయి. ప్రియులారా, దేవుని మాటలు వింటున్నటువంటి మనం గమనించాలి, ఈ ప్రపంచాన్ని నిర్మాణము చేసినటువంటి దేవాతి దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే ఆయన తన రూపములో మనల్ని అందరినీ కూడా నిర్మాణం చేసుకొని మనకు సహాయం చేస్తూ, మనలను పోషిస్తూ, మనకు అన్ని విషయాలలో అన్ని మేలులు జరిగిస్తున్నటువంటి మన ప్రభువుకి ప్రతిరోజు ప్రతి క్షణమున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ రోజున మనం ఏమై ఉన్నామో, ఈ రోజున మనము ఏ స్థితిలో ఉన్నామో, ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దానము కనుక ప్రభు మనకిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదమును బట్టి, ప్రభు మనకిచ్చినటువంటి ప్రతి స్థానమును బట్టి, ప్రభు మనకిచ్చినటువంటి ప్రతి దీవెనను బట్టి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు మనము చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఆయన మన పట్ల కృప చూపిస్తున్నాడు కాబట్టే మనము ఈ భూమి మీద బ్రతకగలుగుతున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. కనుక దేవుడు మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ కృపను, సహాయమును మర్చిపోకుండా ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభు దృష్టికి మనము మంచివారముగా ఉంటూ దేవునికి మనము కృతజ్ఞులముగా ఉందాము. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక.